మరి సూర్యుడు ప్రతి నెల కూడా ఒక్కొక్క రాశిలోకి మారినప్పుడల్లా కూడా మనం ఒక అద్భుతమైన సంక్రాంతిగా భావిస్తూ రావటం అనేది కూడా తెలుసు మనందరికీ, చాలామందికి. అంటే ఆయన మకర రాశిలో ఉన్నప్పుడు దాన్ని మకర సంక్రాంతి అంటున్నాం. మరి ధనుర్రాశిలో ఉంటే ధనుస్సు సంక్రమణం అంటున్నాం. అలా ఒక్కొక్క రాశిలో సూర్యుడు అంటే 12 రకాల ఆదిత్యులు మనకి ఉన్నారని చెప్పి కూడా ఈ 12 రకాల ఆదిత్యులకి కూడా సంబంధించిన ఒక కథలు, వివిధ కథలు ప్రచారంలో ఉండటం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఏదైతే మనకి చైత్ర మాసంలో సగము, తర్వాత వైశాఖ మాసంలో సగము, ఇప్పుడు ఈ సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించడం అనేది ఉంటుంది. అంటే ఇప్పటిదాకా మరి ఏదైతే ఆయన మీనరాశిలో ఉండి అది మీన సంక్రాంతి అయింది. ఇప్పుడు ఏదైతే ఈ యొక్క ఏప్రిల్ 14 ఉందో, అంటే ఈ 14 అంటే తెల్లవారుజామున 13వ తారీఖు 14వ తారీఖు మధ్య ఇంచుమించుగా 3:35 సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించడం అనేది జరిగింది. ఈ మేషరాశిలో ప్రవేశించిన దాన్ని మేష సంక్రాంతి అంటారు. అంతేకాకుండా రాసుల్లో మరి సూర్యుడికి ఇక్కడ ఉచ్చ స్థితి, మరి ఏదైతే నీచ స్థితి ఉందో అది తులారాశి. అందుకని మనకి ఏదైనప్పటికీ ఇటు జ్యోతిష పండితులు అయితేనేమి, తర్వాత మరి ఏదైతే ఈ ధర్మ పారాయణ కర్తలు అయితేనేమి, వారి యొక్క సూచించిన సలహాల మేరకు ఏదైనప్పటికీ కూడా సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు, తర్వాత మరి తులారాశిలో ఉన్నప్పుడు, ధనుర్రాశిలో ఉన్నప్పుడు ఎవరైతే మరి పొద్దునే ప్రాతకాల స్నానాలు ఆచరిస్తారో వాళ్ళందరికీ కూడా ఆయుర్ ఆరోగ్యాలు లభిస్తాయని చెప్పి కూడా చారిత్రక వచనం. మరి అలాంటి సూర్యుడు ఇప్పుడు మరి మేషరాశిలోకి రావటం అనేది కూడా జరిగింది ఈ 14 నుంచి. కనుక మేషరాశికి వచ్చిన తర్వాత నుంచి అవకాశం ఉంటే ప్రతిరోజు తల స్నానం చేసేవాళ్ళు తల స్నానం చేయటం, అంతటి ఓపిక లేకపోతే కనీసం ఈ ఏదైతే సూర్యుడు మళ్ళీ వృషభ రాశిలోకి వచ్చే ఈ యొక్క నెల్లాళ్ళు కాలం ఏదైతే ఉందో ఆ మధ్యలో వచ్చే ఆదివారాలన్నీ కూడా మరి కనీసం కనీసం ఈ యొక్క రకంగా సూర్యుడిని ఆరాధించటం అనేది ఒక పద్ధతి. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఈ యొక్క మేషరాశిలో ఉన్న సూర్యుడికి అంటే మనం ఇందాక చెప్పుకున్నాం 12 రకాల సూర్యుళ్ళు ఉన్నారని చెప్పి, ఈ చైత్రమాసంలో అడుగుపెట్టిన ఏదైతే మేష సంక్రమణం ఉందో ఆ సూర్యుడికి ధాత అని పేరు ఉంది. ఈ దాత అనేది మనకి కాశీ ఉదాంతంలో కూడా కనపడుతుంది. ముఖ్యంగా కాశీ ఖండంలో కూడా మనకి కనపడుతుంది.
ఒకానొక సందర్భంలో శివుడు మరి ఈ కాశీని ఆవాసంగా చేసుకుని జీవిద్దాము అనుకున్నప్పుడు అక్కడ ఒక ధర్మపరాయణుడైన రాజు పరిపాలించడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే మనకు ఒక శాస్త్రం ఉంది, రాజు మంచివాడైతే బిడ్డలు ప్రజలు కూడా మంచి వాళ్ళు అవుతారని, రాజు గుడ్డివాడైతే కనుక ప్రజలు కూడా గుడ్డి వాళ్ళు అవుతారని. అదే రకంగా ఎక్కడైతే అక్కడ ధర్మకారాయణత్వాన్ని అవలంబిస్తూ మరి ఒక రాజు ఉంటాడు. ఆ రాజు ప్రజలందరూ కూడా ఎంతో మరి ధర్మనిష్టతో వనగూడుతూ ఉంటారు, జీవిస్తూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళందరినీ చూసి ఒకసారి వారి యొక్క ధర్మాన్ని ఎలా ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కూడా ఆ ధర్మ మార్గాన్ని వాళ్ళు విడనాడు. ఎప్పుడైతే ధర్మం పతనం కాకపోతే దేవుడు అక్కడ రావడానికి అవకాశం ఉండదు, ఆస్థానం ఉండదు. కనుక ఒకనొక సందర్భంలో మరి అప్పుడు శివుడు సూర్యుడికి ఇలా ఎంతోమంది ఎన్నో రకాలుగా దేవతలందరూ కూడా ప్రయత్నించారు, కానీ ఆయన యొక్క ధర్మపరాయణత్వాన్ని మాత్రం వదిలించలేకపోయారు. కనుక ఆయన ధర్మభ్రష్టుని చేయి, ఆ ధర్మభ్రష్టుని చేసినట్టయితే కనుక నేను అప్పుడు వచ్చి అక్కడ కాశీలో స్థిర నివాసం ఏర్పరచుకుంటానని చెప్పి తెలియజేయటం అనేది కూడా జరుగుతుంది. అయితే విచిత్రంగా అక్కడికి వెళ్ళి సూర్యుడు ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఎవ్వరూ కూడా వారి వారి యొక్క ధర్మాన్ని వదిలిపెట్టరు. అంత బలంగా అక్కడ ధర్మం పరివేలుతూ ఉంటుంది. కానీ అక్కడ ఆయన యొక్క ధర్మాన్ని అయితే సూర్యుడు పాడు చేయలేకపోయాడు, కానీ కాశీ మీద ఆకర్షణ ఈయనకు కూడా లభిస్తుంది. దాంతో సూర్యుడు కాశీలోనే ఉండిపోవడానికి సంసిద్ధుడవుతాడు. అందుకని అక్కడ ఏదైతే మరి కాశీలోనే ఆయనకి కూడా లోలార్కుడు అని చెప్పి ఒక దేవాలయం ఉండటం అనేది జరిగింది. ఆ కాశీలో ఈ లోలార్కుడు అనే దేవాలయాన్ని ఎవరైతే సందర్శిస్తారో వాళ్ళందరూ కూడా వాళ్ళు చేసిన పాపాలన్నీ కూడా తొలగబడతాయని చెప్పి కూడా మనకి సూర్య పూజా విధానాల్లో కానీ సూర్య చరిత్రలో కానీ మనకి తెలపడం అనేది కూడా జరిగింది. కనుక ఇక్కడ ఏదైనప్పటికీ కూడా <clears throat> ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళు అందరూ కూడా 4 ఆదివారాలు సూర్యుడికి కనీసం, అంటే మిగతా అన్ని రోజులు మనం ఆయనకి స్నానం చేసినా చేయలేకపోయినా, అంటే శిరస్నానం ప్రాతస్నానం చేయలేకపోయినప్పటికీ కూడా కనీసంలో కనీసం ఆదివారాలు పూట చేసి 10 సార్లు మరి నీళ్లు తూర్పు ముఖంగా నిలబడి, అంటే మనకి ఎదురుకుండా సూర్యుడు ఉన్నా లేకపోయినా కూడా తూర్పు ముఖంగా నిలబడి ఆర్ఘ్యం వదిలిపెట్టడం అని. ఈ ఆర్ఘ్యంలో రోజు వాటర్ కానీ చందనం కానీ కలిపి 10 సార్లు ఆయనకి ఇలా ఆర్ఘ్యం వదిలిపెట్టడం అనేది చేయాలి. ఆ రకంగా చేసినట్టయితే మనకి తప్పకుండా సూర్యుడి వల్ల వచ్చేవి ఏవైతే ఉంటాయో అంటే లాభాలు, ముఖ్యంగా కంటి వ్యాధులు ఎవరికైతే ఉంటాయో ఆ కంటి వ్యాధుల నుంచి ఉపశమనం లభించడం అనేది ఉంది. తర్వాత మరి గుండెకి సంబంధించిన ఇబ్బందులు ఎవరికైతే ఉంటాయో వాటి నుంచి ఇబ్బంది లేకుండా ఉండటం అనేది ఉంటుంది. తరచూ ఎవరికైతే జ్వరాలు వస్తాయో ఆ జ్వరాల బారిన పడకుండా ఉండటం అనేది కూడా ఉంటుంది. అలా వేడి ఉష్ణ సంబంధించిన ఇబ్బందులు ఏవైతే ఉంటాయో ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి కూడా సూర్యారాధన అనేది మనకి చాలా ఉపయుక్తంగా ఉంటుంది. అలాగే ప్రభుత్వ రంగంతో ముడిపడి ఎవరికైనా సరే ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి కూడా ఆ ప్రభుత్వ రంగంలో మంచి పేరు సంపాదించడానికి, అలాగే ఏదైనప్పటికీ కూడా ప్రభుత్వ పరంగా మనకి రావాల్సినవి ఏమైనా లాభాలు ఉంటే కూడా వాళ్ళందరూ కూడా మరి సూర్యుడిని ఆరాధించాలి. ఇక్కడ ఈ ఏదైతే ఈ నెలలు కూడా ఎవరికైతే అవకాశం ఉందో, ఎవరికైతే ఆసక్తి ఉందో వాళ్ళందరూ కూడా ఇప్పుడు నేను చెప్పబోయే చాలా తేలికైనది ఒక చిన్న శ్లోకం ఏదైతే ఉంటుందో లేదా మంత్రం లాంటిది ఏదైతే ఉంటుందో, అంటే దీంట్లో పెద్దగా బీజాక్షరాలు ఏవి ఉండవు కాబట్టి ఇది పూర్తి స్థాయి మంత్రం కాదు కనుక ఎవరైనా సరే తప్పకుండా చేసుకోవచ్చు. అదేంటి అంటే కనుక ఓం దాత ఆరోగ్య ప్రదాత దివ్య చక్షువే నమః. ఓం దాత ఆరోగ్య ప్రదాత దివ్య చక్షువే నమః. ఇది చాలా తేలికైనది. ఇది రోజు కూడా ఈ నెలలు కూడా 10 సార్లు చొప్పున పఠించినట్టయితే గనక పైన చెప్పినట్టు మనకుండే ఏవైతే రుగ్మతలు ఉన్నాయో, మనకి ఏవైతే లోపాలు ఉన్నాయో, మనకి ఏవైతే బలహీనతలు ఉన్నాయో వాటన్నిటి నుంచి జయించి ఆ సూర్యుడి యొక్క అనుగ్రహం మనం పొందడానికి ఇది చాలా మేలు చేయటం అనేది కూడా ఉంటుంది. తర్వాత ఏదైనప్పటికీ కూడా సూర్యుడికి ఎప్పుడైనా సరే మనం నివేదనగా ఏదైనా సమర్పించాలి అంటే గనక గోధుమలతో వండిన ఏవైనా సరే పదార్థాలని ఆదివారాల పూట అప్పుడప్పుడు సూర్యుడికి నివేదన చేయటం, లేదు మనకి ఏదైనా సరే కొద్దిగా ఎర్ర గోధుమ రవ్వ పంచదార కలిపి వాటిని సూర్యుడికి నివేదన చేయటం, దాన్ని ఏదైనా సరే పక్షులకి కానీ మరి ఏదైనా సరే చీమలకి వాటికి వేయటం వల్ల కూడా తప్పకుండా సూర్యుడి యొక్క అనుగ్రహం మనం పొందడానికి కూడా ఉంటుంది. ఇందులో ఎవరికి ఏవి తేలికైతే గనక వాళ్ళందరూ కూడా ఈ రకమైనవైతే ఆచరించవచ్చు. ఒకవేళ మనం ఎప్పుడంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రత్యామ్నాయంగా ఏవైనా సరే ఒకసారి ఈ స్విచ్ వర్డ్ అనేది ఇవ్వటం అనేది కూడా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఏదైనా సరే ఈ యొక్క పైన చెప్పిన శ్లోకానికి ప్రత్యామ్నాయంగా ఎవరైనా సరే లైటింగ్, లైటింగ్, లైటింగ్.